ఇటీవల జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రోడ్లు, రైలు మార్గాలతో పాటు చెరువులు, కుంటలు ఉన్న ప్రదేశాలను రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ సందర్శించారు. జిల్లా కేంద్రానికి చేరుకున్న ఆయనకు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, జిల్లా ఎస్పీ జానకి, అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, నరసింహారెడ్డి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది స్వాగతం పలికారు. S D R F, N C C, scouts and guides బృందాలు కవాతు నిర్వహించాయి. ముందుగా దివిటిపల్లి ప్రాంతంలోని I T project, Amar Raja ఫ్యాక్టరీకి వెళ్లే ప్రధాన రోడ్డు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయిన ప్రాంతాలను ఆయన సందర్శించారు. ఈ రోడ్డును పునరుద్ధరించేందుకు చేపట్టిన పనుల విషయాలను అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అమిస్తాపూర్, రామ్దాస్ తాండా మధ్యలో గల రహదారి వర్షాల వల్ల దెబ్బతిన్న ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. తర్వాత జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాల ప్రాంతంలో కూలిపోయిన రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రాంతాన్ని సందర్శించారు. ఆర్యూబీకి ఉన్న రక్షణ గోడలు ఎందువల్ల కూలాయన్న విషయాలను రైల్వే ఇంజనీర్ల ద్వారా తెలుసుకున్నారు. అక్కడ నిలిచిపోయిన నీటిని, కూలిన శిథిలాలను తొలగించడంతో పాటు ఈ మార్గాన్ని పునరుద్ధరించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆయన ఆదేశించారు. జడ్చర్ల ప్రాంతంలోని చిట్టబోయినపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల, కళాశాలను సందర్శించి అక్కడి విద్యార్థులతో మౌలిక సదుపాయాల విషయాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థినులతో కలిసి భోజనం చేసి ఉత్తమ విద్యతో పాటు విద్యార్థినులకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి ఆయన సూచించారు. ఈ పర్యటనలో వివిధ శాఖల ఇంజనీర్లు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని విపత్తుల సమయంలో ప్రజలు ఇబ్బంది కలగకుండా చేపట్టాల్సిన కార్యక్రమాలను ఆయన వివరించారు. ఇటీవల వర్షాలకు నష్టపోయిన వారికి నష్టపరిహారం అందేలా చూడాల్సిన అవసరం ఉందని ఆయన వ్యాఖ్యానించారు. అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు కలగకుండా జిల్లాకు కోటి రూపాయల చొప్పున విపత్తుల నివారణ నిధిని కేటాయించామని ఆయన తెలిపారు. ఇటీవల వర్షాలకు జరిగిన నష్టాన్ని అంచనా వేసి పూర్తి జాబితాను తమకు పంపాలని ఆయన అధికారులు, సిబ్బందికి ఆదేశించారు.
అయితే ఈ జిల్లాలో వర్షాల నేపథ్యంలో ప్రజలకి కానీ, పశువులకి కానీ, మిగతా ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రైవేట్ ఆస్తులు కానీ వేటికి కూడా నష్టం కలగకుండా ఎలాంటి చర్యలు మనం తీసుకుంటున్నాము అనే దాని మీద అందరూ జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. అంతకుముందు కొన్ని ఎఫెక్టెడ్ ఏరియాస్ కూడా పర్యటించడం జరిగింది. ముఖ్యంగా మనకి మన జిల్లాలో IT కారిడార్కి వెళ్ళే రోడ్డు మొత్తం కట్ అయిపోవడము, అందులో బస్ పడిపోతే వాళ్ళని మళ్ళీ రెస్క్యూ చేయడం, అది కూడా పర్యటించడం జరిగింది. దాంతోపాటుగా మనకి ఈ మన పాలిటెక్నిక్ దగ్గర ఆర్యూబీ కూడా కొంత వాటర్ లాగింగ్ అయిపోయి నీరు నిండిపోయి అటు నుంచి మనం వెహికల్స్ని కానీ ఎవరిని వెళ్ళడానికి అలౌ చేయకుండా బ్లాక్ చేస్తున్నాము. అది కూడా సందర్శించడం జరిగింది. దాంతోపాటుగా మనకి ఈ అమిస్తాపూర్ నుంచి ఆ రామ్దాస్ కూడా తాండాకి ఆ రోడ్డు కూడా కట్ అయిపోయి ఉంది. సో అది కూడా పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మన ఐడిఓసిలో జిల్లా అధికారులతో సమావేశమై మనకి ముఖ్యంగా మన జిల్లాలో వర్షాల వల్ల ఏం డ్యామేజెస్ జరిగాయి, హౌస్ డ్యామేజెస్ ఏమైనా పాత ఇళ్ళు పడిపోవడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయా, అదేవిధంగా roads, P R roads, R and B roads, ఈ లో లెవెల్ కాజ్వేస్ మనకి జిల్లాలో దాదాపు ఒక ముప్పై ఎనిమిది చోట్ల మనకి లో లెవెల్ కాజ్వేస్ మీద నుంచి వాటర్ ఓవర్ఫ్లో అవడంతో ఈ కనెక్టివిటీ అనేది తెగిపోవడం జరిగింది. అయితే ఇది మళ్ళీ ఇప్పుడు రిస్టోర్ అయిపోయినాయి, అన్ని చోట్ల కూడా మూమెంట్, ట్రాఫిక్ మూమెంట్ అవి ఉంది. వీటన్నిటిని గురించి రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించి పంటలకి నష్టం జరగడం దాని గురించి, అదేవిధంగా జిల్లాలో యూరియా సిట్యుయేషన్ డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంది అనేది కూడా రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా అన్ని శాఖల అధికారులు అలర్ట్గా ఉండి, అంటే ఇప్పుడు మనకి ఇప్పుడైతే రెయిన్ ఫోర్కాస్ట్ మనకి లైట్ రెయిన్ ఉంది కానీ బట్ మనకి ఉన్న ఈ గత సంవత్సరం ఎక్స్పీరియన్స్ కానీ ఈ సంవత్సరం మనకి ఎక్స్పీరియన్స్తో అన్ని చోట్ల కూడా మానిటర్ చేసుకోవడం, అలర్ట్గా ఉండడం, ప్రజలని అలర్ట్గా చేయడం, ఎట్టి పరిస్థితుల్లో ప్రాణ నష్టం జరగకూడదు, అదేవిధంగా పశువులకి కూడా నష్టం జరగకూడదు అనే అంశం మీద ఎంఫసైజ్ చేసి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.